హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు పాల్వంచకైతే వెళ్తున్నా. బస్సు అయితే ఎక్కినాం, ప్రయాణం చేస్తున్నాం. చాలా దూరం మహబూబాబాద్ నుండి ప పాల్వంచ అంటే చాలా దూరం. ఏ విధంగా ప్రయాణం చేస్తానో ఏందో అనుకొని అయితే బయలుదేరి అయితే బయలుదేరిన కొత్తగూడెం దాకానైతే నాకు బస్సు సీటు దొరకలేదు. ఫ్రీ బస్ ఏమో కానీ సుక్కలు అవుపడ్డాయి నాకు. నాకు అసలు బస్సు ప్రయాణం పడదు. నేనైతే బస్సు ఎక్కైతే నిలబడినా సరే దేవుడి తల్లి నీ దగ్గరికి మేము ఎట్లా వస్తానో చూద్దాం, ఓపిక తెచ్చుకొని అయితే పోయినా. బస్సు అయితే ఇక కొత్తగూడెం రాగానే సీటు దొరికితే కూర్చున్నా. సరిగా వీడియో తీద్దాం ఇక్కడ నుండి అయినా అని తీసిన. ప్రయాణం పోతూనే ఉన్నాయి. చెట్లు ఇండ్లు అన్నీ అంటే మన జీవితంలో కూడా అన్నీ వెనక్కి పోతూనే ఉంటాయి. జీవితం కూడా అంతే, వెనక్కిపోయిన జీవితం మళ్ళీ అయితే రాదు కదా. ఏదో మనకు ఉన్నదే చాలు అనుకునే విధంగా బతకాలి, తప్పదు. ఇక బస్ అయితే ఎక్కి ఇక చాలా వీడియో తీసుకొని మనసును అయితే కూర్చున్న. ఈలోపు మేము దిగిన ప్లేస్ వచ్చింది. దిగినాం. గుడి ముందర కాళ్ళు కడుక్కోవడానికి అయితే పోతున్నా. కాళ్ళు కడుక్కొని వచ్చేసి ముందర కొంచెం వీడియో తీసిన చూడండి. గుడి ముందర గుడి ముందర వీడియో తీసిన. గుడి ముందర ఇగో ఈ విధంగా చేస్తారు. డొప్పలలో దీపం ముగ్గేసి దీపం ముట్టించి పెద్దమ్మ తల్లి రోడ్డు మీదనే ఉంటుంది అన్నట్టు పాల్వంచలో. ఆమె పుట్టు తల్లి అన్నట్టు పెద్దమ్మ తల్లి. పసుపు కుంకుమ అన్నీ ఇక్కడ అగరవత్తులు దీపాలు ముట్టిస్తారు. ఈ విధంగానైతే మంచి పెద్దమ్మ తల్లికి చాలా జరుగు జరుగుతుంది. మేము ఇక అక్కడ నుండి క్యూ లైన్లో నిలబడ్డాం. మా వాళ్ళందరం లోపలికైతే వెళ్ళినాం. క్యూ లైన్లో జనాలు చూడండి, క్యూ లైన్లో జనాలు చాలా చక్కగా నిలబడిండ్రు. అందరు నిలబడ్డారు, మేము కూడా నిలబడ్డాము. ఇంతమంది జనాలు ఉంటారని నేను అనుకోలేదు. ఫస్ట్ టైం నేను పెద్దమ్మ తల్లి కాడికి పోవడం. క్యూ లైన్లో చూడండి ఎట్లున్నారో జనాలు. ఇక మనం పోరాదు ఇటు నుండి తల్లిని తీద్దామని అయితే తీసిన. పెద్దమ్మ తల్లిని ముందర రోడ్డుకి అయింది అని సెట్ బ్యాక్ చేసి మంచిగా వెండి విగ్రహాలతోటి పునః ప్రతిష్ఠించ చెప్పి లోపలనైతే పూజలు అయితే చాలా ఘనంగా డెకరేషన్ శుక్రవారం ఆదివారం బాగా జరుగుతుంది ఇక్కడ. యాటలతోటి చాలా మొక్కులు చెల్లించుకుంటారు ఎక్కడెక్కడి నుండో వచ్చి. తల్లి అయితే చాలా స్పష్టమైన తల్లి. ఏది మొక్కులు అనుకుంటే జరుగుతుందంట. చూద్దాం మరి. నీకైతే నేనైతే పోయి వచ్చిన పర్వాలేదు, పోతా అనుకోలే. తల్లి దయవల్ల అయితే పోయి అయితే వచ్చిన. ఇక లోపల నుండి బయటకు వచ్చినాం. గజస్తంభం కాడ పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టాలి. అక్కడ కొడుతున్నాం మేము. పసుపు కుంకుమ దండం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఇక పక్కన గుడి పక్కన ముందర ఇట్లా ఈ ప్లేస్ అయితే కూర్చోవడానికి ఉన్నది. ముందర ఈ విధంగా ఉంది. పసుపు కుంకుమ వేయడానికి ఒక్కొక్కరు ఇక ఒకరు వెనక ఒకరం పోతున్నాం. పసుపు కుంకుమ వేసి అయితే అగో రోడ్డుకి అటు అవతల వైపు అన్నట్టు ముందరనే ఉంటుంది, రోడ్డుకి ఎదురుగానే ఉంటుంది గుడి. మరి ఏవి ఎవరి హాని జరగకుండా తల్లి నిలిచినట్టుంది, చాలా బాగుంది. ఇదైతే గాజులు బొమ్మలు ఇక పిల్లలకైతే డోకా లేదు, షాపులు అయితే ఉన్నాయి, గాజుల కాంచి ఉన్నాయి. ఈ విధంగానైతే నేను పెద్దమ్మ తల్లి దర్శనం చేసుకొని ఈ విధంగా బయటికి వచ్చేసి ఈ విధంగానైతే చిన్న వీడియో తీసుకున్నాం మా చిన్నత్త నేను. ఓకేనా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.